రోగాలు తలదన్నుతుంటాయా? వారాహి తంత్రంతో ఆరోగ్యం పొందండి. శరీరం, మనసు, ఆత్మ ఈ మూడు సమతుల్యంగా ఉంటేనే మనిషికి జీవితం సంపూర్ణం. కానీ ఈ కాలంలో చూస్తే ఒకరికి మైగ్రెయిన్, ఇంకొకరికి శ్వాసకోశ రుగ్మత, ఇంకొకరికి నిద్రలేమి. డాక్టర్ల దగ్గర తిరుగుతూనే జీవితాన్ని సాగిస్తున్నారు. అయితే ఇప్పుడు వినండి, అమ్మవారి తంత్రంలో ఉన్న ఒక అమూల్య మార్గం వైద్యేశ్వరీ వారాహి తంత్రం. ఈ తంత్రం అమ్మవారిని వైద్య రూపంగా ఆహ్వానించేదే. శరీరంలోని రోగశక్తులను తొలగించేదే కాక మానసికంగా శాంతి ఇవ్వగలదీ తంత్రం. ఏం చెయ్యాలి? ప్రతి రాత్రి నిద్రించేముందు ఒక చిన్న నెయ్యి దీపం వెలిగించండి. దీపాన్ని బాధ ఉన్న శరీర భాగానికి చూపించండి. ఇది తాంత్రికంగా ఆరోగ్య తేజంను ఆ శక్తిలోకి పంపిస్తుంది. ఆ తరువాత ఈ మంత్రాన్ని జపించండి. ఓం హ్రీం క్లీం గ్లౌం వైద్యేశ్వరీ వారాహ్యై నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. మనసు ఏకాగ్రతగా ఉండాలి. ప్రతి పదం అమ్మవారిని ఆహ్వానిస్తున్నదిగా భావించాలి. ఇది సాధన కాదు, ఇది ఆశ్రయం. ఎంతకాలం చెయ్యాలి? కనీసం 9 రాత్రులు నిరంతరం చెయ్యాలి. మహిళలు నెలవారీ కాలంలో ఈ సాధనను విరమించాలి. దీన్ని ఏకాంతమైన గదిలో బయట శబ్దం లేని చోట చేయడం మంచిది. తంత్ర విశిష్టత. వైద్యేశ్వరి వారాహి అనేది వారాహి అమ్మవారి వైద్యమూర్తి స్వరూపం. ఆమె దర్శనం కలిగితే అనారోగ్యం తగ్గుతుంది, మానసిక శాంతి పెరుగుతుంది, నిద్ర బాగా పడుతుంది, దీర్ఘకాలిక వ్యాధుల ప్రభావం తగ్గుతుంది. ఇది ముఖ్యంగా ఉపశమనం ఇస్తుంది. నిద్రలేమి, మానసిక ఆందోళన, కంటిన్యూ జ్వరం, శరీరంపై దుర్బలత, మానసిక దోషాల వల్ల వచ్చే శరీర బాధలు. ఆశీసులు అందించటానికి అమ్మవారు సిద్ధంగా ఉన్నారు. మనమే ఆమెను పిలవాలి. మనమే నమ్మకంగా ఆ తంత్రాన్ని ఆచరించాలి. ఆమె రూపం హింసకారిణి కాదు, ఆరోగ్యాన్ని ప్రసాదించే వైద్యమాత. Varahi Sharanam. ఒక్కసారి మీరు దీన్ని ఆచరించండి. ఆమె తేజం మీలో ప్రవహిస్తుంది.